హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాసులు రకరకాల మనస్తత్వం కలిగి ఉంటారు. చాలామంది విపరీతమైన ఆలోచనలు కలిగి ఉంటారు, చాలామంది మంచి గుణాలు కలిగి ఉంటారు, చాలామంది అతిగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, చాలామంది రాశి ప్రభావాలు కూడా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, నేను ఈ రాసులు ఎందుకు చెప్తున్నానంటే అతి సులభంగా మోసపోయే రాసులు కూడా ఉన్నారు. మిమ్మల్ని ఇతరులు చాలా సులభంగా మోసం చేసేస్తారు. మరి నేను చెప్పబోయే టాపిక్ ఇదే ఫ్రెండ్స్. ఈ రాసులు ఎవరు ఏంటో తెలుసుకుందాం. వాళ్ళు మోసపోకుండా జాగ్రత్త పడండి అని కూడా నేను చెప్తున్నాను. అలా జాగ్రత్త పడితే ఖచ్చితంగా మీరు మంచి ఫలితాలను కూడా పొందుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. అతి సులభంగా మోసపోయే రాసులు, వాళ్ళని ఎదుటివారు సులువుగా నమ్మేస్తారు. అందువలన సులభంగా మోసపోతారు. మోసగాళ్లకు వీరు సులువైన లక్ష్యంగా మారిపోతారు. ప్రతి ఒక్కరూ వీరిని అవకాశంగా మార్చేసుకుంటారు. సో అలా ఏ ఏ రాసుల వాళ్ళు ఉన్నారో, అసలు ముందుగా ఏ ఏ రాసుల వాళ్ళు ఉన్నారో తెలుసుకుందాం. దానివల్ల మీరు లాభపడాలని నేను కూడా ఆశిస్తున్నాను. కొన్ని రాసులకు చెందిన వారు ఏదైనా నమ్మేస్తారు కనుక వీరిని ఇతరులు చాలా సులభంగా మోసం చేసేస్తారు. మరి ఆ రాసులు ఏంటో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా meena rashi. మోసపోయి బాధపడిన ప్రతిసారి ఈ రాశి వారు ఇక మీదట తమని మోసం చేసే అవకాశం ఎవ్వరికీ ఇవ్వకూడదు అని అనుకుంటారు. కానీ ఎందుకనో వీరు తమ అనుభవాల నుండి పాఠాలు నేర్చుకోక పదే పదే మోసపోతూ ఉంటారు. వీళ్ళని మాయ చేయడం ఇతరులకు నీళ్లు తాగినంత సులువు. వీరు చాలా సున్నితమైన మనసు కలిగి ఇతరులకు ఆదర్శప్రాయంగా ఉంటారు. వీరు ఎదుటివారిలో కేవలం మంచిని మాత్రమే చూస్తూ వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందువలన ఇతరులు వీళ్ళని సులువుగా మోసం చేసేస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి meena rashi కానీ మీదైతే జాగ్రత్త పడండి, ఎవరిని గుడ్డిగా నమ్మకండి.
ఇక మరో రాశి చూస్తే తులారాశి. వీరు చాలా దయార్థ హృదయం కలిగి ఉండి ఇతరుల పట్ల నమ్మకం కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎవరైనా తమ పట్ల అవకాశం తీసుకుంటే చాలా బాధపడిపోతారు. వీరు తమ చుట్టూ జరుగుతున్న విషయాల పట్ల గందరగోళంగా ఉంటారు. ఎవరైనా వీరిని వేలాకోలం చేసినా, వీరితో చిలిపిగా ప్రవర్తించినా ముడుచుకుపోయి అందుకు గల కారణం తెలుసుకోవాలని అనుకుంటారు. వీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, తాము ఎవరి చేత మోసగింపబడనంత మాత్రాన ఇతరులకు ఎదురైన అలాంటి అనుభవాల నుండి పాఠం నేర్చుకోకూడదని ఏమీ లేదు. అంటే ఈ వీళ్ళని ఎవరూ మోసం చేయకపోవచ్చు, కానీ ఇతరులు మోసపోతూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు కూడా మోసపోతూ ఉంటారు. వాళ్ళ నుంచి కూడా గుణపాఠం నేర్చుకుంటే మంచిది అని చెప్పడానికి. ఇక మరో రాశి చూస్తే మేషరాశి. వీరు ప్రేమలో ఉన్నప్పుడు సులువుగా మోసగింపబడతారు. తమ చుట్టుపక్కల వారు హెచ్చరిస్తున్నప్పటికీ వీరు తమ ప్రేమను నమ్మడానికే మొగ్గు చూపుతారు. ప్రేమలో ఉన్నప్పుడు వారి అంతరాత్మకు తప్పు జరుగుతుంది అని అనిపించినా కూడా దానిని విస్మరిస్తారు. వీరు ప్రేమలో ఉన్నప్పుడు అవతలి వారు దానిని అవకాశంగా మలుచుకొని సులువుగా బుట్టలో పడేస్తూ ఉంటారు. సో మరి మేషరాశి వారు కూడా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని చాలా చాలా ఉపయోగించుకొని వదిలేస్తారు. అది మీకు అర్థం అవ్వటానికి టైం పడుతుంది, అప్పటికి చాలా జరిగిపోతుంది. ఇక మరో రాశి చూస్తే ధనుసు రాశి. వీరు చాలా తెలివైన వారు మరియు కలుపుగోలుగా ఉంటారు. ముఖ్యంగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు వారు తమ చుట్టుపక్కల వారి నుండి కూడా స్నేహశీలతను అభిలాషిస్తారు. కానీ అది సరైనది కాదు. వారు ప్రయాణాలలో జాగ్రత్తతో వ్యవహరించాలి. పైగా మన చుట్టూ ఉన్న వారందరూ మంచివారు అని ఖచ్చితంగా నమ్మకూడదు. ఇక మరో రాశి చూస్తే ఫ్రెండ్స్ karkataka rasi. వీరు జీవితంలో ఎన్నో విషయాల మూలంగా వీరు మోసగింపబడుతూనే ఉంటారు. వీరు కనుక ప్రేమలో ఉన్నప్పుడు తమ భాగస్వామితో విడిపోవటం లేదా తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంటే కనుక ఆ సమయంలో కలిగిన ఒత్తిడి నుండి స్వాంతన పొందడానికి వారు ఇతరులను అతిగా విశ్వసించి ఆధారపడాలి అని అనుకుంటారు. అంటే మీ భాగస్వామితో కానీ మీకు ఏదన్నా ఇంట్లో కానీ యుద్ధం జరిగిందనుకోండి, అంటే గొడవ అయిందనుకోండి, మీరేం చేస్తారో ఆ విషయాన్ని తీసుకెళ్ళి మీకు తెలిసిన వాళ్ళతో చెప్పాలని అనుకుంటారు. అప్పుడు చెప్తే ఏమవుతుందంటే వాళ్ళు మీరు నమ్ముతారు. నమ్మడం వల్ల మీకు నష్టమే కానీ లాభం లేదు. అది జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి. ఆ సమయంలో ఉపశమనం కొరకు ఆసరా ఇచ్చిన వారిని మెప్పించాలని అనుకుంటారు. అదే స్పందన ఎదుటివారి నుండి కూడా ఆశిస్తారు. అంటే ఎదుటి వాళ్ళ నుంచి కూడా అటువంటి ఆశ మనకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం చెప్తాం, కానీ అది వారికి లాభం, మనకి నష్టం. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసుల వారు జాగ్రత్తగా ఉంటే మిమ్మల్ని ఎదుటి వాళ్ళు మోసం చేస్తారు అనేది మీకు తెలిస్తే ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడి మీరు కూడా వాళ్ళని మోసం చేయొచ్చు. కానీ మోసం చేయమని నేను చెప్పట్లేదు, జాగ్రత్త పడమని నేను చెప్తున్నాను. ఈ రాశి ఫలాల్లో మీది కూడా ఉంటే జాగ్రత్త పడండి. Thank you for watching friends. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.